ఈ రోజుల్లో మనం చాలా ఈజీగా మన జీవితాన్ని ఏఐకి ఓపెన్ చేస్తున్నాం. బాధ వచ్చినా, భయం వచ్చినా, సందేహం వచ్చినా. కానీ గుర్తుంచుకోండి, AI తెలివైనదే, కానీ బాధ్యత తీసుకునే శక్తి లేదు. అందుకే ఈ వీడియోలో ఏఐకి చెప్పకూడని పది విషయాలు మనం డిస్కస్ చేద్దాం. అనారోగ్యం. ఈ రోజుల్లో చాలామంది ఏదైనా చిన్న అనారోగ్య సమస్య వస్తే దానికి సంబంధించిన ట్యాబ్లెట్లు, చికిత్స కోసం ఏఐని అడుగుతున్నారు. కానీ AI అనేది డాక్టర్కి ఆల్టర్నేటివ్ అసలే కాదు. ఇలాంటి అనారోగ్య సమస్యల విషయంలో AI సలహా కోరితే కొన్నిసార్లు పెద్ద సమస్య కూడా లైట్ తీసుకోమంటూ సమాధానం రావచ్చు. మరికొన్ని చిన్న సమస్య అయినా భయభ్రాంతులకు గురి చేసే సమాధానం ఇవ్వచ్చు. అందుకే అనారోగ్యం ఉంటే డాక్టర్ను సంప్రదించడం ఉత్తమం. వ్యక్తిగత విషయాలు. మీ వ్యక్తిగత విషయాలు ఏఐతో అసలు పంచుకోకూడదు. ఏ AI కంపెనీ అయినా మీ సమాచారాన్ని వారి వినియోగం కోసం దాచుకుంటాయి. ఏదైనా బగ్ వల్ల ఆ సమాచారం ఇతరుల చేతికి వెళ్ళొచ్చు. ఫోటో, పేరు, address, phone number, PAN card, Aadhaar card వంటి విషయాలు వారికి వెళ్ళవచ్చు. ఇది మీ జీవితాన్ని తలకిందులు చేయొచ్చు. మానసిక ఆరోగ్యం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి మనిషి మానసిక స్థితిని అర్థం చేసుకునే సమాధానం చెప్పే శక్తి లేదు. కేవలం డాక్టర్ మాత్రమే మీ భావోద్వేగాలను అర్థం చేసుకోగలడు. అందుకే ఒత్తిడి, డిప్రెషన్, సూసైడ్ వంటి ఆలోచనలు వచ్చినప్పుడు ఏఐని సలహా కోరడం చాలా పెద్ద తప్పు. ఇలాంటి విషయాలు ముందుగా మీ స్నేహితులు, ఫ్యామిలీకి తెలియజేయండి. వారి సలహా తీసుకోండి. సమస్య తీవ్రంగా ఉంటే డాక్టర్ను సంప్రదించడం మంచిది. లీగల్ విషయాలు. లీగల్ విషయాల్లో AI సలహా అస్సలు పనికిరాదు. ఎందుకంటే అందులో ఏవైనా సాంకేతిక లోపాలు ఉంటే దానికి మీరే బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఇలాంటి సందర్భంలో మీ వ్యక్తిగత విషయాలు కూడా ఏఐకి చేరే అవకాశం ఉంటుంది. ఇది మీ భద్రతకి ముప్పు కూడా. ఇన్వెస్ట్మెంట్స్. ఏఐని ఆర్థిక సలహాదారుడిగా పరిగణించడం చాలా తప్పు. ఎందుకంటే పరిస్థితులు ఎల్లప్పుడూ ఒకే రకంగా ఉండవు. బ్యాంకింగ్, పెట్టుబడి వంటి విషయాలపై పూర్తిగా అవగాహన ఏఐకి ఉండదు. అందుకే మీ డబ్బును ఎక్కడ పెట్టుబడి పెట్టాలి, జీతాన్ని ఎక్కడ ఎలా పొదుపు చేయాలి, ఇన్సూరెన్స్ వంటి విషయాలు ఏఐని అసలు అడగొద్దు. హోంవర్క్. ఈ మధ్యకాలంలో పిల్లలతో పాటు కాలేజీ విద్యార్థులు homework, field work, theory, practical వంటి వాటి కోసం ఏఐని వాడేస్తున్నారు. ఇది ఈజీగా, కంఫర్ట్గా అనిపించినా భవిష్యత్తులో చాలా నష్టం జరిగే అవకాశం ఉంది. ఇలాంటి వాటిని మీ సొంతంగా పూర్తి చేస్తేనే మీ టాలెంట్ మీకు తెలుస్తుంది. గ్యాస్ లీక్ అయ్యాక ఏమి చేయాలి, బస్ కాలిపోతుంటే మంటలు ఎలా ఆర్పాలి, ఫైర్ అలారం మోగుతుంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఇలా ఎమర్జెన్సీ సమయంలో ఏఐని సంప్రదించడం ప్రాణాలకే ప్రమాదం. ముందుగానే ఇలాంటి విషయాలపై అవగాహన ఉంచుకోండి. ఎమర్జెన్సీ నంబర్లు మీ దగ్గరలో పెట్టుకోండి. అంతేకాని ఏఐపై మాత్రం ఆధారపడకూడదు. క్రియేటివిటీ. క్రియేటివిటీ అనేది మీలో ఉండాలి. ఏఐని అడిగి ఓ పని చేస్తే అది మీ క్రియేటివిటీని అనిపించుకోదు. మీ ఇంటెలిజెన్స్ పెరగాలంటే ముందు మీరు సంసిద్ధం అవ్వాలి. ప్రశాంతంగా కూర్చొని పనిపై ఫోకస్ చేయాలి. అప్పుడే ఐడియాలు వస్తాయి. అంతే తప్ప AI మీద ఆధారపడకూడదు. వంటలు, కుకింగ్ గురించి కూడా ఈ మధ్యలో చాలామంది ఏఐని సంప్రదిస్తున్నారు. కానీ కొన్ని టాక్సిక్ ఫుడ్ కాంబినేషన్ గురించి ఏఐకి అంతగా అవగాహన లేకపోవచ్చు. దీనివల్ల ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. అందుకే కుకింగ్ విషయంలో ఏఐని సలహా కోరవద్దు.
చివరిగా AI మంచి సాధనం, కానీ మనసు ఉన్నది మనిషికే. హద్దులు తెలుసుకొని వాడితే AI మన జీవితాన్ని మెరుగుపరుస్తుంది. మీకు ఈ వీడియో ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అవేర్నెస్ కంటెంట్ ఇంకా కావాలంటే కామెంట్ చేయండి.